ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు యేసుక్రీస్తు ప్రభువును విసర్జించేవారు, పరిహాసం చేసేవారు, అవమానపరిచేవారు, యేసు ప్రభువును నిందించేవారు, యేసు ప్రభు యొక్క వాక్యమునకు విరోధంగా మాట్లాడేవారు, బైబిల్ గురించి విరోధంగా మాట్లాడేవారు, యేసు ప్రభువును గురించి సువార్త ప్రకటిస్తున్నప్పుడు దేవుని ప్రజల్ని హింసించేవారు, నిందించేవారు, అవమానపరిచేవారు, చంపేవారు, కొట్టేవారు, పరిహాసం చేసేవారు, అపహాస్యం చేసేవారు, భయంకరమైన దుర్భాషలాడేవారు ఈనాడు ఎంతోమంది ఉన్నారు. వారందరూ కూడా యేసయ్యను విసర్జించేటువంటి ప్రవర్తన కలిగి ఉన్నారు. ఈనాడు యేసుక్రీస్తు ప్రభువును నమ్మిన వారు కూడా ధర్మశాస్త్ర ప్రకారంగా దేవుని వాక్యానుసారంగా జీవించకుండా చాలామంది కూడా యేసు ప్రభుకు విరోధంగా పాపం చేస్తూ ఆయన్ని విసర్జించే గుంపులో ఉన్నారు. క్రీస్తును ఎరగని వారు ఎరగని వారి వలె క్రీస్తును ఎరిగిన వారు కూడా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఆయన ఆజ్ఞలను అనుసరించట్లేదు, ఆయన కట్టలు అనుసరించట్లేదు. అందుకే నిన్ను విసర్జించువారు నశించెదరు. ఆ నాశనము ఏమిటంటే, నీవు నీ శరీరమును ఆత్మ విడిచిపెట్టిన తర్వాత ఈ ఆత్మ పాతాళమునకు వెళ్తుంది. అంతేకాదు, అది నరకాగ్ని గుండములో నిత్యము వేధింపబడుతుంది. అయితే ఆ వేధింపబడే గుంపులో నుంచి, ఆ వేధింపబడే ఆ నాశనమయ్యే నరకం నుంచి మనల్ని తప్పించడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చి మన కోసం ప్రాణం పెట్టి తన రక్తాన్ని చిందించి ఆయన చనిపోయి తిరిగి పరలోకానికి వెళ్ళిండు. ఆయన ఆత్మస్వరూపిగా మన మధ్యలో సంచరిస్తాడు. ఎవరైతే యేసయ్యను అడుగుతారో, యేసయ్య నా హృదయంలోకి రమ్మంటారో, ఆయన వారి హృదయంలోకి వచ్చి వారితో నివసించి వారిని నిత్య రాజ్యంలోనికి తీసుకుని పోతాడు. ఆ కృపను పొందాలని క్రీస్తు సేవకుడిగా నేను నిన్ను కోరుకుంటా ఉన్నా. ఆమేన్.